ఎన్నిసార్లు తిట్టుకున్నాం, ఎన్నిసార్లు శపించుకున్నాం, ఎన్నిసార్లు దుఃఖపెట్టాం, ఎన్నిసార్లు బాధపడ్డాం. ఇప్పుడు వెళ్ళి మాట్లాడడానికి కొంతమంది తండ్రులు లేరు భూమి మీద. వెళ్ళి చెప్పుకుందామంటే వాళ్ళు రారు, సమాధి మట్టి అయిపోయి ఉంది సమాధుల కింద. ఎవరితో వెళ్ళి గాయాసం తీర్చుకుంటావు? పశ్చాత్తాపం పడాల్సిన సందర్భమేమో. దీర్ఘాయుష్మాడు దేవుడు ఎరుగు. అసలు పదాన్ని నేను అర్థం చేసుకోకపోవడం వల్ల నా బతుకెందుకు ఇంత దిగజారిందని ఎందుకు ఆలోచించలేదు నేను? తెలివి తక్కువగా ఉన్నారు, ఆవిడే నన్ను పెంచింది. బుద్ధి లేకుండా ఉన్నారు, మా నాన్నకు బుద్ధి లేదు ఇప్పటికి, ఆయనే నా చెయ్యి పట్టుకుని నన్ను నడిపించాడు. చదువు లేదు, చదువు లేదు, నన్ను చదివించడానికి పునాదులు వేసింది. ఉద్యోగస్తుడు కాదు మా నాన్న. మా నాన్న అనకూడదు, మా బాబు. మా బాబుకి ఏ ఉద్యోగం లేదు. తాగాడు, తిరిగాడు, తిన్నాడు, ఖర్చు పెట్టాడు, దోబరా చేశాడు, నాశనం చేశాడు. కానీ నాకు ఊపిరిచ్చి, నాకు రూపమిచ్చి, నాకు ప్రాణమెట్టి, నేను విరోచనాలు అవుతున్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, వాంతులు అవుతున్నప్పుడు, నన్ను నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళలేనప్పుడు ఆ తాగుబోతుడే, ఆ తిరుగుబోతుడే డబ్బులు ఖర్చు పెట్టాడు. ఏంటి నా ప్రవర్తన ఎలా అయిపోయింది? ఆయన మీద ఇలాంటి చెడ్డ అభిప్రాయంకి వచ్చానేంటి? వాళ్ళని నేను ఆ రకంగా వాళ్ళని ఆనర్ చేయలేకపోతున్నాను, సన్మానించలేకపోవడానికి కారణం ఎవరు? బహుశా దుష్టుని ఆత్మ కలిగించేటువంటి మాటలు ఎవడో నన్ను చెప్పుంటాడు. మీ నాన్న ఎలా అంటాడు, మీ అమ్మ ఎలాంటిదని ఎవడో దరిద్రుడు నా నోట్లో చెవులో చెప్పుంటాడు. దానికి నేను చెడ్డ అభిప్రాయం తెచ్చేసుకున్నానేమో తల్లిదండ్రుల మీద. ఈరోజు మాట చెప్తుంది కదా, అలాంటి స్థితిలోనే వాళ్ళు మనల్ని లేపినప్పుడు మనం ఎంత మర్యాదగా ఉండాలర్రా వాళ్ళతో, ఎంత ప్రేమగా ఉండాలర్రా, ఎంత క్రమంగా ఉండాలర్రా. ఏ ఆశ ఉండదు వాళ్ళకిక. వాళ్ళకున్నదల్లా మీరు క్షేమంగా ఉండాలని కోరుకోవటమే, పిల్లలు క్షేమంగా ఉండాలని ఆశపడ్డమే. వాళ్ళకి ఏదో బలహీనత వచ్చినప్పుడు కోట్ల రూపాయలు వాళ్ళు కోరుకోరు. ఆ పూటకు వేడి అన్నం, వేడి గంజి, ఆ పూటకి వాళ్ళు చేసుకోలేని చేతులు వణుకుతున్నప్పుడు చేతికిచ్చే మాత్ర, ఆ గ్లాసు పట్టుకుని నువ్వు తండ్రి తాకిపించడానికి వస్తే ఆ ప్రేమ, నీ మనవడో మనవరాలో పక్కకెళ్ళి తాతయ్య నేనున్నాను పదా అనంటే ఆ కోరిక. అంతకించి వాళ్ళకేం కావాలండి లైఫ్లో? మీ బ్యాంక్ అకౌంట్లు తీసుకెళ్తారు వాళ్ళు. Why we are not worshipping so many things? చాలా మందిని వర్షిప్ చేస్తున్నాం మీరు. ఫ్యాంటసీ, సినిమా యాక్టర్లు అంటే ఫ్యాంటసీ, ఓ హీరోయిన్ అంటే, ఒక పాస్టర్ అంటే, మరొకడు ఎవడో క్రికెటర్ అంటే, మరొకడు ఎవడో అంటే బోల్డ్ మందిని ఆరాధిస్తున్నారు. అసలు మనుషుల్ని ఆరాధించకూడదు. నువ్వు సన్మానించాల్సిన అర్హత కలిగిన నీ పేరెంట్స్ ఉన్నారు. What about them? లోకము మిస్అండర్స్టాండ్ చేసుకుని వాళ్ళ కాళ్ళకి పాదపూజ చేస్తుంది, వాళ్ళకి తలకేమో కిరీటాలు పెట్టమంటుంది. ఆత్మీయమైన వాక్యం నీతో చెప్తుంది, వాళ్ళతో నువ్వు ప్రవర్తించే ప్రవర్తన జాగ్రత్తగా ప్రవర్తించు. అది నీ తల్లి అయినా, నీ తండ్రి అయినా, అత్తైనా, మామైనా మర్యాదగా ప్రవర్తించు. వాళ్ళతో నోటి మాటలో హెచ్చరికగా జాగ్రత్తగా తీసుకో.